అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను కొత్త చీర ఉంటే ఆ చీర అంచులు ఫాలు కుట్టిద్దాము, దాని మీద సెట్ అయ్యే బ్లౌజ్ కూడా మిషన్ దగ్గర ఇద్దామని తీసుకెళ్తున్నాను. ఏ కలర్ బాగుందని చూసుకుంటున్నాను అనమాట. ఏ కలర్ జాకెట్ అయితే బ్లౌజ్ అయితే బాగుంటుందని సెట్ అవుతుందని చూస్తున్నాను. అయితే ఈ ఒక రెండు సంవత్సరాల క్రితం అండి, చీరాల శారీస్ ఆవిడ ఉన్నారు కదా, ఉషా గారు, ఆవిడ ఒక కాన్సెప్ట్ పెట్టారనమాట. మహిళా దినోత్సవ సందర్భంగా మంచి షార్ట్ వీడియో పంపించిన వాళ్ళకి ఒక గిఫ్ట్ ఇస్తామని కాన్సెప్ట్ పెట్టారు. మా ఆవు దగ్గర ఆవు పేడతో నేను గోమయ దీపాలు చేశానన్నమాట. ఆ షార్టే పెట్టాను పెట్టాను వాళ్ళకి. పెడితే అది సెకండ్ బహుమతి గెలుచుకుంది అని చెప్పేసి వాళ్ళే అనౌన్స్ చేశారండి. వాళ్ళే అనౌన్స్ చేశారు. ఫస్ట్ సెకండు గెలుచుకున్న వాళ్ళకి శారీస్ గిఫ్ట్ ఇస్తామన్నారు. కానీ రెండు సంవత్సరాలు అయినా సరే ఇంతవరకు ఆ గిఫ్ట్ రాలేదన్నమాట. అంటే ఈ చీర చూస్తే గుర్తొచ్చిందనమాట. అవి కూడా మీకు పెడుతున్నానండి. మరి మర్చిపోయారో లేకపోతే పబ్లిసిటీ కోసం చేసుకున్నారో తెలియదు కానీ అట్లా చేశారు వాళ్ళు. ఎనీహౌ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.